హైదరాబాద్ పిర్జాదిగూడలో జరిగిన రోడ్డు ప్రమాదంలో జనగామ జిల్లా కొడకండ్ల మండలంలోని రామవరానికి చెందిన అన్నదమ్ములు మృతి చెందారు. శ్రవణ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండగా శివ రెండు నెలల క్రితం వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో హౌస్ సర్జన్గా చేరాడు. ఓ శుభకార్యం కోసం శివ హైదరాబాద్ రాగా ఆదివారం రాత్రి శ్రవణ్ వాళ్ళ కజిన్ భానుతో కలిసి బైక్పై పిర్జాదిగూడ నుంచి ఉప్పల్ వెళ్తున్నాడు. ఈ క్రమంలో ఓ డివైడర్ వద్ద యూటర్న్ చేస్తుండగా బొలెరో ఢీ కొట్టడంతో శివ, శ్రవణ్ అక్కడికక్కడే మృతి చెందారు. భాను పరిస్థితి విషమంగా ఉండటంతో హాస్పిటల్లో చేర్చారు.
హాయ్ గైస్, పాలకుర్తికి వచ్చాము. మా అన్నయ్య, మా డాడీ, మా మమ్మీ, మా పెద్దన్న, మా వదిన.
ఏ ఛానల్ రా నీది?
శివ మేటి బ్రోస్.
నోటి బ్రోస్ ఛానల్.
ఆ, ఎట్లున్నాయి పాలకుర్తి? చాలా రోజుల తర్వాత వచ్చాను. ఎందువల్ల ఇగో మంచిగా ఉంటారు అందరు.